ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త స్వీట్ తీసుకొచ్చానండి. చేయడానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అవసరం లేదు, అస్సలు స్టవ్తో కూడా పని లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ వీడియో చూసారంటే చిన్న పిల్లలు కూడా చేస్తారండి స్వీట్ అయితే. అంత సింపుల్ ప్రాసెస్, అలాగే టేస్ట్ అయితే అద్దరహోగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు మనము పుట్నాల పప్పు తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పలుకు అనేది అస్సలు ఉండకూడదండి, బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఒకవేళ మీకు పలుకున్నట్లయితే మీరు మిక్సీ జల్లించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనము అరకప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేస్తున్నానండి. మీ దగ్గర ఇది లేనట్లయితే కూడా మీరు ఎండు కొబ్బరి కూడా మీరు మిక్సీ పట్టుకొని పొడి చేసుకుని కూడా వేసుకోవచ్చండి. హాఫ్ కప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు కానీ లేకపోతే ముప్పావు కప్పు కూడా తీసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. బాగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో మనం పుట్నాల పప్పు తీసుకున్నామో ఆ కప్పుతోనే ముప్పావు కప్పు చక్కెర తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని, అలాగే మన ఛానల్లో స్టవ్తో పని లేకుండా చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే చూడండి, బాగా కరిగిపోయిన చక్కెర అంతా కూడా ఇది జస్ట్ మనం వేలితో ఇలా ముట్టుకుంటే లైట్గా తీగలాగా రావాలండి, అంతే, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు. జస్ట్ ఇలా తీగలా కనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ పుట్నాల పిండిని కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోవాలి, మీడియంలో కూడా అస్సలు ఉంచకండి. ఇదంతా కాస్త దగ్గరకు వచ్చేంతవరకు మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. మనం వేసుకున్న ఎండు కొబ్బరి అంతా కూడా చక్కగా ఆయిల్ అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా సిమ్లో ఉంచుకోవడం చేసుకోవడం వల్ల ఆయిల్ అంతా చక్కగా పైకి వస్తుందండి, కొబ్బరి ఆయిల్ అంతా కూడా. నేను హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మీరు ఒక కప్పు కూడా తీసుకోవచ్చండి. ఇంకా చక్కగా ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అవుతుంది. ఇలా దగ్గరకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లారబెట్టుకుందాము. జస్ట్ ఒక 2-3 నిమిషాలు చల్లారితే సరిపోతుందండి. ఇప్పుడు మనం చేత్తో ఏ షేప్లో మనకు కావాలో, లడ్డూలాగా కావాలంటే లడ్డూలాగా, లేకపోతే ఏదైనా డిజైన్ కావాలంటే డిజైన్ లాగా కూడా కాస్త వేడిగా ఉండేటప్పుడే చేసేసుకోవాలండి. కాస్త గట్టి పడిందంటే పగుళ్ళు అనేది వస్తుందండి. కాస్త మెత్తగా ఉండేటప్పుడే మనం షేప్ అనేది చేసుకోవాలి. బాగా రౌండ్ షేప్లో చేసుకొని జ్యూసర్ ఉంటుంది కదండి, దాంతో ఇలా ప్రెస్ చేసామంటే మంచి డిజైన్ వస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఇలాగే చేసుకొని తీసుకుందాము. చూడండి, కొద్దిగా ఆరిందంటే అలాగొస్తుందన్నమాట. అన్నీ చక్కగా రెడీ అయిపోయాయండి. దీనిపైన మంచి కలర్ఫుల్గా ఉండడానికి నేను చెర్రీస్ పెడుతున్నాను. చూడ్డానికైతే చాలా బాగుంది కదా, తినడానికైతే అద్భుతంగా ఉంటుందండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, అలాగే ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ అప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో పండుగ అప్పుడు టైం ఉండదు కదండి, అలాంటప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. నచ్చింది కదా, అది వెంటనే లైక్ చేయండి, షేర్ చేసేసేయండి.